పెద్దలందరికీ నా నమస్కారాలండి. మీరందరూ నాకు చాలా సీనియర్స్. మీ మీ మాటలు, మీ అడుగుజాడల్లో నేను నడుస్తాను. ముందుగా మీకు మీకు ప్రమాణం చేస్తున్నాను. అలాగే ఈరోజు గుడివాడ నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశానికి వచ్చిన కార్యకర్తలు, అభిమానులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. రాష్ట్రంలో మీరు చూస్తూ ఉన్నారు, ఎక్కడ చూసినా అరాచకత్వం, అమానుషత్వం, దుర్మార్గం, అసలు ప్రభుత్వం ఉందా లేదా, లాలెస్నెస్ అంటారు, అలాంటి పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్నాం. ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తున్నారు, ఎవరికి ఎవరికి తోసింది వాళ్ళు చేస్తున్నారు. ఎక్కడ డబ్బులుంటే అక్కడ వరకే అక్కడ వరకే దాన్ని కన్సాలిడేట్ చేసుకుని అన్నింటినీ కలుపుకుని ఆ డబ్బులు ఎలా పైకి వెళ్ళాలా అనే ఒక ఆలోచనతో తప్పితే వేరే రకంగా ఎలాంటి అభివృద్ధి కానీ ఎలాంటి అవకాశాలు ప్రజలకు కానీ లేకుండా మొత్తం అంతా కన్సాలిడేటెడ్గా మనం ఒకటి క్లియర్గా ఆలోచించుకోవాలి. నూట యాభై ఒక్క మందినిచ్చి సరిగ్గా పరిపాలించుకోండి అంటే ఎంత గొప్పగా పరిపాలించవచ్చు, మీకు అడ్డు లేదు, అదుపు లేదు. దాన్ని వేరే రకంగా వాడే ప్రయత్నం చేసి ఇది నియంతృత్వంలోకి వెళ్ళిపోయే పరిస్థితులు తీసుకొచ్చే పరిస్థితులు నేడు ఏర్పడి ఉన్నాయి. ప్రశ్నిస్తే జైలు, వెంటనే పోలీసులు వస్తారు, మీకు తలుపులు తడతారు, అర్ధరాత్రి తీసుకెళ్తారు, తెల్లారుజామున తీసుకుని వెళ్తారు. ఈ ఇలాంటి అరాచకత్వం ఎంతో కాలం సాగదు, ప్రజలందరూ తెలుసుకునే ఉన్నారు. ఈ ప్రభుత్వంలో బాధపడని వర్గం అంటూ ఏది లేదండి. ఏ రకంగా చూసుకున్నా ఉపాధ్యాయులు, ప్రభుత్వోద్యోగులు, చేతి వృత్తి పనివాళ్ళు, రైతులు, ఆశా వర్కర్లు, ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం వీళ్ళ పరిస్థితి ఎలా ఉందనేది. ఇంత దారుణంగా ప్రభుత్వాన్ని అంటే ప్రశ్నించడం అనేది మా అధికారాన్ని మీరు క్వశ్చన్ చేయటమే అనే దీనిలోకి వెళ్ళిపోయి ఇదంతా నియంతృత్వ పోకడలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఇలాంటి అరాచక పరిస్థితుల నుంచి, అభివృద్ధి లేని దశ నుంచి మన కాపాడగలిగే ఏకైక వ్యక్తి ఎవరు? నారా chandrababu naidu గారు. ఆయనే రావాలి. ఆయన వస్తేనే మనం అనేది ఇక్కడ మనుగడ సాగించగలుగుతాం. మనుషుల స్థాయి నుంచి బానిసల స్థాయికి తీసుకెళ్లే పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. సో దీన్ని నుంచి కాపాడగలిగిన ఏకైక వ్యక్తి chandrababu naidu గారు. ఆయన వస్తున్నాడు, వస్తున్నాడు, వచ్చి తీరుతున్నాడు, మనకందరికీ తెలుసు. యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టి ఏసీ లేని గదుల్లో హింస పెట్టిన ఏ మాత్రం తలగ్గకుండా, ఏ మాత్రం కొద్దిపాటి నెగిటివిటీ చూపించకుండా ఆయన చూపించిన తెగువ మనందరికీ స్ఫూర్తిదాయకం. ఆయన అడుగులో అడిగేసి మనం కదలాల్సిన పరిస్థితులు మస్ట్గా ఉన్నాయి మనకి. ఇంకా వేరే ఆలోచన లేదు. ఆయన ఒక్కడే. రేపు మనం రకరకాలుగా విడిపోయి మనం కలయించుకుంటే మనకి మళ్ళీ ఆయన వచ్చే అవకాశాన్ని కోల్పోతే ఒకసారి తలుచుకుంటేనే భయమేస్తుంది. జాగ్రత్త పడండి, అందరం రెడీగా ఉండండి. ఇకపోతే ఇరవై ఏళ్ళుగా ఒక చేతకాని వ్యక్తి చేతిలో మన గుడివాడ నియోజకవర్గం నలిగిపోతా ఉంది. ఏంటి, ఏది చేత కాదు, సొల్లు తప్పితే ఇంకొకటి ఏమీ చేత కాదు. ఒక పని ఎలా చేయాలో తెలియదు. మూడు సార్లు నేను ప్రతిపక్షంలో ఉన్నా ఏం చేయలేకపోయానంటాడు. మరి అలాంటప్పుడు నువ్వెందుకు ప్రతిపక్షంలో ఉంటే చేత కాదా? మిగతా వాళ్ళందరూ చేయట్లేదా? ప్రతిపక్షంలో ఉన్నా చేస్తారు. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏ అధికారం లేకుండా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అన్న రావి వెంకటేశ్వరరావు ఏం చేసి చూపించారు? గుడివాడకి రోడ్లు వచ్చినా ఇది వచ్చినా ఎలాంటి వచ్చినా కానీ ఆయన చేసి చూపించాడు. అక్కడ గుడివాడ ఈరోజు దాహార్తి తీరుతుంది అనుకుంటే నూట పది ఎకరాల చెరువు ఆయన భాగ్యమే మనకి. మీరు అందరూ అదంతా గుర్తుపెట్టుకోండి. ఈ టైంలో గుడివాడలో దారుణమైన పరిస్థితి నెలకొన్న పరిస్థితుల్లో ఆయన జెండా చేత పట్టుకుని కింద పడిపోకుండా నిలబెట్టిన విధానం మనందరికీ స్ఫూర్తిదాయకం. నేను కూడా ఆయనకి చాలా thanks చెప్తా ఉన్నాను దీంట్లో. అలాగే సరే, మూడు సార్లు అవ్వలేదు, నాలుగోసారి మంత్రి అయ్యావు, ఏం చేసావు, ఏం చేసి చూపించావు? మంత్రి అయితే ఏం చేయొచ్చు అనేది ఒకసారి నా పక్కన ఉన్నారని అడగండి, ఎంత చేసి చూపించాడు. మనకి టిడ్కో ఇల్లు స్థలం సేకరణ ఎవరు ఎవరి హయాంలో జరిగింది మీరు గుర్తు తెచ్చుకోండి, పెన్నానేని వెంకటేశ్వరరావు గారు. అలాగే రకరకాలుగా ఎలా అభివృద్ధి చేయొచ్చు, రోడ్ మనకున్న నందివాడ కానీ గుడ్లవల్లేరు మండలంలో కానీ రోడ్లు వేపిస్తాం కానీ ఇలాంటివి రకరకాల పనులు ఎలా చేయొచ్చు అని చూపించారు. ఇద్దరు మంత్రులు మనకి మూడు మండలాలకి చేశారు, సీతాదేవి గారు, పెన్నానేని వెంకటేశ్వరరావు గారు. వాళ్ళిద్దరూ చేసిన ఒకసారి అభివృద్ధి కూడా గుర్తు తెచ్చుకోండి. ఆ రోజులు వేసిన రోడ్లు తప్పితే మళ్ళీ లేవు మండలాల్లో. మనకి ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి సొల్లు చెప్పే మనిషిని మనం తప్పించాలి. గుడివాడకి మళ్ళీ అభివృద్ధి చేయాల్సిన అవసరం మనకి ఉంది. అభివృద్ధి పథంలో సాగించాలి. ఒక తరం మొత్తం గడిచిపోయింది. నేను ఇక్కడ గుడివాడలో పుట్టి పెరిగి నేను ఇక్కడ నుంచి చూస్తే ప్రతి వా ప్రతి మూడు నెలలకి నేను వస్తూ ఉండేవాడిని. మూడు నెలలకి నాలుగు నెలలకి గుడివాడ వచ్చిన ప్రతిసారి ఏమాత్రం చేంజ్ లేదు, వెనక్కి వెళ్ళిపోతుంది, ఇంకా వెనక్కి వెళ్ళిపోతుంది. అంత అంత దారుణంగా ఉంది పరిస్థితి. నా చిన్నప్పుడు జరిగిన విషయాలే ఇంకా జరుగుతూ ఉన్నాయి. ఏంటి మురికాలువల నిర్వహణ చూడండి. నా చిన్నప్పుడు కూర్చున్నప్పుడు నేను నేను స్కూల్కి వెళ్తా చూసేవాడిని. ఇలా మురికాల్లోంచి మురికంతా తీసి పక్కన వేస్తారు, అదంతా ఎండేదాకా అక్కడే పెట్టుకుని ఆ మొత్తం తీసుకెళ్ళి ఆ తర్వాత ఎప్పుడు వచ్చి ఎండిపోయిన తర్వాత ఈలోపు వాసనతో చచ్చిపోయిన జనాలు రకరకాల ఏమైనా కానీ పట్టించుకోరు. ఆ తర్వాత వచ్చి దాన్ని ఎత్తుకుని తీసుకుని వెళ్తారు. ఇప్పటికీ అదే జరుగుతుంది. మనం చూసి ఆశ్చర్యపోయారు. ఇరవయో శతాబ్దంలో మనుషులు, ఇరవై ఒకటో శతాబ్దంలో మనుషులు ఇలా బతకాల్సిన అవసరం లేదు, ఇంకా చాలా చేయొచ్చు. సో ఇలాంటివన్నీ చూసి గుడివాడ అంటే మహామహులు పుట్టిన ఊరు, గుడివాడకి ఒక చరిత్ర ఉంది, గుడివాడకి ఒక మహా మనిషి రిప్రజెంట్ చేశాడు. ఈ రోజు గుడివాడ అంటే గర్వంగా చెప్పుకునే రోజులు పోయాయి. గుడివాడ అనగానే మనని వెక్కిరింపుగా చూస్తున్నారు. మన ఇంకా గుడివాడ అన్నట్టు ఒక రైపులో నవ్వుతున్నారు. ఎందుకు వచ్చింది మనకి కర్మ? ఒక పనికి మాలిన వ్యక్తిని, పని చేతకాని వ్యక్తిని, దుర్మార్గమైన వ్యక్తిని మనం వెనుకున్న తప్పు చేశాం. ఆ తప్పులో తెలుగుదేశం పార్టీగా మనకు కూడా కొంత బాధ్యత ఉంది. తప్పును సరిదిద్దుకోవాల్సిన అవసరం మనకి ఇప్పుడు ఉంది. ఈనాటి పరిస్థితుల్లో మనకి వేరే అవకాశం లేదు. మనం ఈ దుర్మార్గం నుంచి బయటపడాలంటే ఒకటే అవకాశం, అందరం కలిసి కట్టుగా పనిచేయాలి, ఒక తాటి మీద నడవాలి. ఒకటే ఈ అవకాశాన్ని మనం వదులుకోలేము. ఎందుకంటే ప్రజలందరూ గుర్తించారు. మనలో మనకి ఏమాత్రం తేడా లేకుండా చూసుకుని ప్రతి ఒక్కరూ ముందుకు నడవాల్సిన అవసరం వచ్చింది. అది అందరూ గుర్తించారు. నాకు చాలా గొప్పగా ఉంది. ఇది ప్రతి ఒక్కరూ గుర్తించారు. ఒక అడుగు తగ్గైనా కానీ మనం మన హార్మనీ పోకుండా చూసుకుంటాం ఎంతో గొప్పగా అనిపిస్తుంది. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా గర్వంగా ఉందండి నాకు. అంటే ఎంతో కష్టమైపోతుంది ఎలాగా అని నేను తలలు పట్టుకునే పరిస్థితిలో అందరూ ముందుకొచ్చి మేము అందరం కలిసి నడుస్తామని ఒక్కొక్కళ్ళు నాకు చెబుతున్న విధానం కానీ, ప్రతి ఒక్కరూ అవసరమైతే ఒక అడుగు వెనక్కేస్తామని చెప్పిన విధానమైనా కానీ నాకు మీ అందరి దగ్గర నుంచి స్ఫూర్తి కలుగుతూ ఉంది. ఇందాక నుంచి ఒక బాధ తొలుస్తూ ఉంది. తొలిచిన ఆ బాధ అందరికీ సమగౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది గుర్తించుకుందాం. అది నేను పూర్తిగా ఇస్తాను. అందరూ దీన్ని గౌరవించాల్సిందిగా మాత్రం మీ అందరికీ వినవిస్తున్నాను. మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. మరొక్కసారి చెప్పబోతున్నాను, అందరం మనం ఇప్పుడు ఈ రోజులో మనలో కొంచెం చీలి కనపడ్డా కానీ దాన్ని రంధ్రం చేసి పెద్ద చేసి పెద్ద సొరంగం తయారు చేయగలిగిన వ్యక్తితోటి మనం పోరాడుతున్నాం. మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఏకతాటి మీద ఒకే మాట మీద ఒకే రకంగా మనం కనపడే వరకు కనపడాల్సిన అవసరం ఉంది. అది ఏమాత్రం మనం అవకాశం ప్రత్యర్థికి ఇవ్వకుండా చూసుకుందాం ఉన్నాం. దానికోసం మీరు చేసిన త్యాగాలు నేను ఈరోజు గుర్తించాను. ప్రతి ఒక్కరికి మీకు మరొక్కసారి చేతులు ఎత్తి నమస్కారం చేస్తూ అందరికీ గుడివాడ నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎత్తి భువనమ్మకి కానుకేద్దాం. రెడీగా ఉండండి. Thank you.